హలో గైస్, ఇది వచ్చేసి నా ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి. సో ఆఫ్టర్నూన్ కోసం నేను మధ్యాహ్నంకు లంచ్ కోసం కర్రీ ప్రిపేర్ చేసేసాను. కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను రైస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. టైం కూడా చాలా అయిపోయింది. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పిల్లలు ఇద్దరు ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. హాలిడే కదా బక్రీద్, సో వాళ్ళు ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి ఇంకా నేను లంచ్కు సపరేట్ ప్రిపేర్ చేద్దామని చెప్పి అనుకున్నాను. కానీ ఇంకా అలానే చదువుకుంటూ కూర్చుండేసరికి లేట్ అయిపోయింది. సో మళ్ళీ ఇంకా పిల్లలు ఆకలి అవుతుంది అనేసరికి లేచి ఇంకా రైస్ పెడుతున్నాను. ఒక్కోసారి నాకే అనిపిస్తుంది ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నానేమో అని అనిపిస్తుంది పిల్లల విషయంలో మాత్రం. ఇంట్లో వాళ్ళు అదే తిడుతున్నారు, మా హస్బెండ్ కూడా అదే తిడుతున్నారు రెగ్యులర్గా. సో నువ్వు నీ స్టడీ స్టడీ అని చెప్పేసి పిల్లల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, నీ హెల్త్ చూసుకోవట్లేదు, నువ్వు చూసుకోవట్లేదు, నువ్వు ఎందుకు అంత రిస్క్ తీసుకుంటున్నావు జాబు జాబు అని చెప్పేసి, నీకు ఎందుకు అంత అవసరమా ఇప్పుడు అని చెప్పేసి చాలా డిమోటివేట్ చేస్తుండు. ఎందుకనంటే వాళ్ళకు ఇట్లా పిల్లలను చూసుకోవడము, పిల్లల ఇంట్లో ఉండి ఒక హౌస్ వైఫ్గా ఉండు చాలు అనేది తన వర్షను. సో నా వర్షన్ ఏంటంటే లేదు, నేను ఇంతవరకు చదువుకుంటూ వచ్చిన కాబట్టి నాకంటూ ఒక ప్రొఫెషన్ ఉండాలి, నేను ఒక జాబ్ చేసుకోవాలి అనేది నా గోల్ అంతే. ఎందుకనంటే ఇప్పుడు నేను రిస్క్ అవుతుందని నేను ఫీల్ అవుతున్నా, వా ఒకవేళ నేను ఏమన్నా అవుతుంది అని వాళ్ళకి చెప్పినా కూడా నన్ను ఇమీడియట్గా ఇంకా నా బుక్స్ అన్నీ తీసి పక్కన పడేసే విధంగా ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళకు పి కోపం పీక్స్కి వెళ్ళిపోయింది నా విషయంలో. ఎందుకంటే నేను వీళ్ళని సరిగ్గా చూసుకోవట్లేదు అని చెప్పేసి ఒక్కోసారి మెంటల్గా ప్రెషర్ ఎక్కువ అయ్యి కూడా వీళ్ళ మీద అరుస్తా, పిల్లల మీద చాలా అరుస్తా. సరిగ్గా టైంకు తినట్లేదు, సరిగ్గా వాళ్ళకి సరిగ్గా పెట్టట్లేదు అని చెప్పేసి కూడా వాళ్ళ కోపం. ఎందుకంటే రెగ్యులర్గా మనము ఖాళీగా ఉన్నప్పుడు ఎట్లుంటుందంటే ఇంకా ఏదో ఒకటి చేయడము, వంట చేసుకుంటూ కంటిన్యూస్గా వాళ్ళకు ఫుడ్స్ పెట్టడము, వాళ్ళ కేరింగ్ చూసుకోవడం ఎక్కువ ఉంటుంది. నేను అయినా వీ నా ప్రిపరేషన్ని నేను ఎంత చూసుకుంటున్నానో నా కేరింగ్ కూడా వాళ్ళ విషయంలో అంతే చూసుకుంటా. కానీ వాళ్ళకి ఇంకా ఎక్కడో ఒక చిన్న లోపం ఉంది అని చెప్పేసి వీళ్ళ వర్షన్, మా ఇంట్లో వాళ్ళ వర్షను. నా వర్షన్ ఏంటంటే లేదు నేను కరెక్ట్గా చూసుకుంటున్నా అని చెప్పేసి నేను అనుకుంటున్నా. కానీ ఈరోజు మాత్రం చాలా లేట్ అయిపోయింది. అంటే మధ్యాహ్నం మార్నింగు టిఫిన్ దోశ అట్లా చేసిండ్లు, కానీ క్వార్టర్ టు త్రీ అవుతుంది కదా ఇక్కడ. సో ఆఫ్టర్నూన్ అప్పుడు నేను రైస్ పెట్టి కర్రీ చేస్తున్నా. సో ఇక్కడ ఎందుకు లేట్ అయిందంటే కూడా నేను చెప్తా. వీళ్ళు మార్నింగ్ లేవడం లేట్ చేసి లేట్ లేచిండ్లు, అలాగే లేట్ తిన్నారు టిఫిను, అలాగే తిన్న తర్వాత కంటిన్యూస్గా ఫ్రూట్స్ తిన్నారు వాళ్ళు, పైనాపిల్, యాపిల్స్ అట్లా కంటిన్యూస్గా తిని వాళ్ళు కూడా నన్ను ఫుడ్ అడగలేదు. సో అట్లా నేను ఇంకా అదే కూర్చొని అట్లే చదువుతూ ఉన్నా. నెక్స్ట్ ఇంకా వచ్చేసి మళ్ళీ రైస్ పెట్టి ఇంకా మళ్ళీ ఇంకా కర్రీ చేసిన తర్వాత వచ్చి మళ్ళీ కూర్చున్నా. సో ఇప్పుడు మనకి ఎట్లున్నది అని అంటే టైము కొంచెం దొరికితే కొంచెం చాలు అనే టైం సిచ్యువేషన్ ఇది. అట్లా అయిపోయింది మనదైతే సిచ్యువేషను. అంటే ఎగ్జామ్ డేట్ వచ్చింది, టైమింగ్స్ వచ్చినాయి, కనీసం లాస్ట్ మూమెంట్లో చదివిన దాన్ని ప్రాపర్గా రివిజన్ చేసుకుంటే అక్కడన్నా కానీ కనీసం పర్ఫెక్ట్గా అటెంప్ట్ చేయగలుగుతామేమో అన్న ఆశ అంతే తప్ప, లేదంటే అసలు ఇంత రిస్క్ తీసుకొని ఇద్దరు పిల్లలతోని నేను ఇంత స్ట్రగుల్ ఫేస్ చేస్తూ అసలు నేను అస్సలు తీసుకునకపోయేదాన్ని. నిజం చెప్తున్నా, చాలా స్ట్రగుల్ ఫేస్ అవుతుంది అది. ఎట్లా అంటే మైండ్కు స్ట్రెస్ ఎక్కువయ్యి పిల్లల మీద చాలా కోపం అవుతున్నా, నేను సరిగ్గా ఫుడ్ తీసుకోవట్లేదు, అసలు లైఫ్ స్టైల్ మొత్తం చేంజ్ అయిపోతుంది ఈ ప్రిపరేషను ఫ్యామిలీ మేనేజ్మెంటు అనేసరికి. ఇంట్లో మనకి ఎవరన్నా ఒకరు ఉండి కొంచెం ఏదన్నా సపోర్ట్ చేస్తుంటే వర్క్ పరంగా కానీ, పిల్లల విషయంలో కానీ, బయట విషయంలో కానీ ఏదైనా సరే సంథింగ్ చేసుంటే అసలు ఇంత రిస్క్ ఉండకపోయేది నాకు. కానీ ఎందుకో నాకు ఎంత రిస్క్ అయినా కూడా ఎట్లా అంటే సరే ఇప్పుడు ఇదంతా పడ్డా కూడా తర్వాత ఏదో ఒక రోజు సాధించే వరకు కష్టపడాలా, సాధించిన తర్వాత వీళ్ళందరూ సరే వదలలేదు, ఫట్ వచ్చే వరకు వదలలేదు అని చెప్పేసి ఆ రోజు నన్నే వాళ్ళు అప్రిషియేషన్ చేస్తారు అని చెప్పేసి ఒక్క చిన్న ఆశతోని నేను ముందుకెళ్తున్నా. కానీ ఆ ఆశ ఎక్కడి వరకు తీసుకెళ్తుందో లాస్ట్కు అనేది ఒక్కటి కొంచెం ఆందోళన. సక్సెస్ అవుతా అనేది మైండ్లో కాన్ఫిడెన్స్ ఉంది, కానీ ఈ జాబా ఆ జాబా అనేది కాకుండా ఇప్పుడు ఎట్లయిందనంటే అన్ని జాబ్స్ ఒక్కసారి వదిలేసరికి ప్రతి ఒక్క కాంపిటేటివ్కి ఏమైందంటే ఎవరికైనా ఒక జాబ్ కొట్టుకోవాలని ఉంటుంది, కానీ కాంపిటీషన్ ఎక్కువ ఉంది, హెవీ కాంపిటీషన్ ఉంది ఇక్కడ. ఈ కాంపిటీషన్లో మనం నెగ్గుకు రావాలి అని అంటే ఒకటే దాని మీద స్టిక్ అని అయి ఉంటేనే అవుతుంది అని అంటే కాదు. ఇప్పుడు ఎవ్రీ కాంపిటీషన్ ఎగ్జామ్కి జనరల్ స్టడీస్ అనేది కామన్ పేపర్ అయింది. సో ఈ జనరల్ స్టడీస్ని ప్రిపేర్ కావాలా, మన సబ్జెక్ట్ ప్రిపేర్ కావాలా. సో ఇట్లా అయ్యేసరికి వెళ్ళి రెండు మనము తరోగా ప్రిపేర్ అవుతూ వస్తున్నాం కాబట్టి ఇటు గ్రూప్స్ వదులుకోలేకపోతున్నాము, ఇటు మన మనకు సంబంధించిన సబ్జెక్ట్ని వదులుకోలేకపోతున్నాము. సో అట్లా నేనైతే నిజంగా చెప్తున్నా, ప్రామిస్గా అదే అవుతుంది నాదైతే. ఎందుకంటే ఏ కాంపిటేటివ్నైనా కానీ ఒకటి ఒక సబ్ ఒకటి దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలనే చూస్తున్నా. ఏదైనా కానీ దగ్గర వరకు వచ్చి వెళ్తున్నాయి, ఫైనల్ వరకు వస్తున్నాయి, ఎక్కడో ఒక దగ్గర లోపమైపు వెళ్తున్నాయి. కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఏదో ఒక రోజైతే రాదు కదా మనకు, సక్సెస్ వస్తుంది అని చెప్పేసి నా ఒపీనియన్. సక్సెస్ వచ్చే వరకు నేను ఒక జాబ్ సాధించే వరకు పోరాడతా, ఇంకా ఇంతే వదలను అని చెప్పేసి గట్టిగా నిర్ణయించుకున్న. ఆ నిర్ణయం ఎంత దూరమైనా సరే, ఎక్కడి వరకు దారితీసినా సరే ఇంకా వదిలేది లేదు. ఖచ్చితంగా ఏదో ఒకరోజు సక్సెస్ చూస్తా, ఆ పట్టుదలతోనే ముందుకెళ్తున్నా. సో మీరు కూడా ఒకటే దాని మీద ఆలోచించుకోండి ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, ఇద్దరు ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ ప్రిపరేషన్ చేసుకుంటున్నాము, అవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటే అట్లా బాధపడకండి. అస్సలు బాధపడుతూ చదివితే మనకు మైండ్కి ఎక్కది. అది ఏంటి అని అంటే లైఫ్లో ఇది మనకి ఇష్టమైంది జాబ్ అనేది మనం ఇష్టంతో ఎంచుకొని ముందుకు వస్తున్నాం కాబట్టి మన ఇష్టమైన దాన్ని కష్టంగా ఉన్నా కూడా దాన్ని ఇష్టంగానే భావిస్తాం కాబట్టి అలానే ముందుకు తీసుకెళ్ళాలి. లేదు నేను ఇంకా నా వల్ల కాదు అని అనుకుంటే ముందే క్విట్ అయిపోండి, వేరే దాన్ని చూజ్ చేసుకోండి. కానీ రెండు రెండు సైడ్లు ఆలోచించుకుంటూ అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా ఇటు ఫుల్ఫిల్గా చదవకుండా అక్కడ వాళ్ళని సరిగ్గా మేనేజ్ చేసుకోకుండా చూడకండి. సో నేనైతే అదే చెప్పగలుగుతా. ఇక్కడ వచ్చేసి నేను రైస్ అయ్యే కర్రీ వండిన తర్వాత రైస్ అయ్యే వరకు సో ప్రిపరేషన్ కంటిన్యూ చేసి తర్వాత ఇంకా వాడికి తినబెడుతున్న చిన్నోడికి. పాప పడుకుంది మధ్యాహ్నము, అంటే తను మార్నింగ్ లేవడం లేట్ లేచి ఇంకా టిఫిన్ చేసిన తర్వాత స్నాక్స్ తిన్నది, ఫ్రూట్స్ తిని పడుకుంది. తను లేచిన తర్వాత తనకు కూడా తినబెట్టాలి. సో వీళ్ళు చిన్నోళ్ళు కాబట్టి మా ఇంట్లో వాళ్ళ బాధ అదంతే. ఇంకా సో ఎవరు ఎన్నన్నా వీళ్ళు వదలది అని చెప్పేసి వాళ్ళకి తెలుసు. నా ప్రిపరేషన్ వచ్చేసి జనరల్ స్టడీస్ గురించి అడుగుతున్నారు. సో జనరల్ స్టడీస్ వచ్చేసి అయితే నేను విజేత కాంపిటీషన్ది తీసుకొని చదువుతున్నా అని చెప్పిన కదా. సో విజేత కాంపిటీషన్లోనైతే అన్ని ఆల్రౌండర్ అయితే ప్రజెంట్కి మన హాస్టల్ వెల్ఫేర్కి కానీ డిఎస్సికి కానీ చదవాలి రాయాలి అని అనుకునే వాళ్ళకైతే అది ఉంది. సో నెక్స్ట్ ఇంకా మన సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ల్యాబ్ టెక్నీషియన్ కూడా వస్తుంది మనకు. సో వీటిని మనము ప్రాపర్గా చదువుకుంటూ ఇట్లే ఇదే ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా ఒక దాంట్లో సాధిస్తామని అయితే హోప్ అయితే ఉంది. అస్సలు క్విట్ అవ్వకండి, మీరు భయపడకండి. అయ్యో నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, నేను ఇలా ఇబ్బంది పడుతున్నా, కష్టపడుతున్నా, నాకు వస్తుందో రాదో అని చెప్పేసి నెగిటివ్ థాట్ రానియకండి. మీరు నెగిటివ్ థాట్ ముందుగానే రానిస్తే అస్సలు ఒక్కసారి మైండ్లోకి నెగిటివ్ వచ్చిందంటే అది కంటిన్యూస్గా మన ఇన్నర్ చైల్డ్ అనేది బ్రెయిన్లో ఫీడ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ మన ఇన్నర్ చైల్డ్ అనేది పాజిటివ్ తీసుకోవడానికి చూడాలా. పాజిటివ్స్ ఏవి ఏ రకంగా అయితే దానికి మనం పాజిటివ్ వే ఇస్తామో మన ఇన్నర్ చైల్డ్ మనకు కూడా అంతే పాజిటివ్ వే రిజల్ట్ ఇస్తుంది అని గట్టిగా నమ్మాలా. ఆ యూనివర్స్లో మనం కూడా గ్రాటిట్యూడ్తో ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతామని నేను అనుకుంటున్నాను. సో ఎవరైతే నమ్ముకొని ఎవరైతే ముందుకెళ్తున్నారో ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు మనకంటూ ఒక టైము, ఒక మనం జన్మించడానికి ఒక టైం పీరియడ్ అనేది మనకు తల్లి గర్భం నుంచి బయటకు రావడానికి ఒక టైం పీరియడ్ అయితే మనకి ఎలా ఉంటుందో దీంట్లో కూడా అంతే టైం పీరియడ్ అనేది మనకు ఉండొచ్చు. ఆ టైం పీరియడ్ కోసం మనం వెయిట్ చేయాలి. అంటే ఒక్కొక్కరికి ఒక్కో టైం పీరియడ్ టైం పీరియడ్ అనేది పడుతుంది. కొందరికి వన్ ఇయర్కే రావచ్చు, కొందరికి టూ ఇయర్స్కే కావచ్చు, కొందరికి సిక్స్ ఇయర్స్ సిక్స్ మంత్స్కే కావచ్చు, కొందరికి వన్ మంత్ చదివితేనే కూడా రావచ్చు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ చూసిన వాళ్ళవి ఉన్నాయి. కొంద కొందరైతే U P S C six attempt, seven attempts, nine attempts చేసినా కూడా రాని వాళ్ళు అదే పాజిటివ్ వేలో ఉండి ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళను మనము ఇంప్రే ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్ళాలా కానీ నెగిటివ్ వేలో అస్సలు ఉండకూడదని నా ఒపీనియన్తో నేను ముందుకెళ్తున్నాను. సో మీరు కూడా అదే ఒపీనియన్తో ఉండి ముందుకెళ్తారని నేను అనుకుంటున్నాను. సో జనరల్ స్టడీస్కి మాత్రం విజేత కాంపిటీషన్ ప్రిపేర్ కండి. మిగతాది మన విస్తృత్ పబ్లికేషన్ ఉంది కదా హెచ్డబ్ల్యూఓకి, సో దానికైతే ప్రజెంట్ రిజి రివిజన్కి అయితే అది సరిపోతుంది, కానీ ఫుల్ మ్యాటర్ అయితే ఇది లేదు. ఆల్రెడీ వన్ టైం మనం బుక్ చదివిన వాళ్ళకి రివిజన్కి అయితే విస్తృత్ పబ్లికేషన్ యూజ్ అవుతుంది. డిఎస్సికి అయితే విస్తృత్ పబ్లికేషన్ సరిపోతుందండి. చాలామంది డిఎస్సికి ఇది సరిపోతుందా టెన్ మార్క్స్ కానీ అడిగిండ్రు. సో చాలామందికి అర్థం కానిది ఏంటంటే ఒకసారి అది తీసుకొని చూడండి, జస్ట్ హండ్రెడ్ రూపీసే కదా, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఒకసారి తెప్పించుకొని చదివి చూడండి. ఎట్లాగో డిఎస్సికి టైం ఉంది కదా, దీని తర్వాతనే దానికి వెళ్తాం కాబట్టి ఇక్కడ ఒకవేళ ఫస్ట్ టైం మనము హెచ్డబ్ల్యూఓ మొత్తం కంప్లీట్ అయిన వాళ్ళు సెకండ్ టైం రివిజన్కి మనం విస్తృత పబ్లికేషన్ చదువుతున్నాం కాబట్టి నెక్స్ట్ డిఎస్సికి మనకు పిఐకి ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ విస్తృత్ కంప్లీట్ చేస్తాం కాబట్టి నెక్స్ట్ మళ్ళీ మనం సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయడానికి ఉంటుంది. దీని తర్వాత మన నెక్స్ట్ టార్గెట్ డిఎస్సి. సో డిఎస్సిలో మనం ఇక్కడ జనరల్ స్టడీస్ అలాగే హెచ్డబ్ల్యూఓ కంప్లీట్ చేస్తున్నాం కాబట్టి దాని తర్వాత మనకు ఉండేది సబ్జెక్ట్ ఒక్కటే. దాన్ని కంటిన్యూగా ఒక టూ మంత్స్ గట్టిగా కూర్చొని సబ్జెక్ట్ని మనము ప్రిపేర్ అవుతే ఇంకా నెక్స్ట్ దేవుడికి ఎరుగు. ఇంకా అందులో పోస్టులు తక్కువనే ఉన్నాయి కాబట్టి నాకు కూడా పెద్దగా డిఎస్సి మీద అంత ఫోకస్ చేయాలని కూడా లేదు, అందుకే నేను ఎక్కువ ఫోకస్గా పెట్టట్లేదు. నెక్స్ట్ గ్రూప్ త్రీ ఉంది, గ్రూప్ టూ ఉంది. దీని తర్వాత ఒక వన్ వీక్ ఖచ్చితంగా గ్యాప్ తీసుకుంటా. హెల్త్ చాలా ప్రాబ్లంలో ఉంది నాకు. ఇంకా వన్ వీక్ గ్యాప్ తీసుకొని మంచి రెస్ట్ తీసుకొని తిరుపతి వెళ్ళేది ఉంది. ఇంకా తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రిపరేషన్ మళ్ళీ గట్టిగా స్టార్ట్ చేస్తా. గాడ్ గ్రేస్ వల్ల, ప్రతి ఒక్కరి దయ వల్ల, నా యొక్క నమ్మకంతో నేను హెచ్డబ్ల్యూఓ రావాలనే కోరుకుంటున్నాను. వంద శాతం హండ్రెడ్కి హండ్రెడ్ శాతం వస్తుందని నమ్మకంతో నేను రాస్తున్నాను. ఇంకా మిగతాదంతా యూనివర్స్కి వదిలేస్తున్నాను. నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, నిజంగా చెప్తున్నా. నేను ఎంత ఎఫర్ట్ పెడుతున్నానో నాకు తెలుసు. నన్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, అలాగే నాతో మాట్లాడిన సబ్స్క్రైబర్స్ కూడా చాలామందికి తెలుసు నేను ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నా, నా దగ్గర ఎంత నేను నేర్చుకున్నాను, నేను ఎట్లా చదువుతున్నాను అని చెప్పేసి. సో నా కష్టానికి ఫలితం అనేది ఏదో ఒక రోజు చూస్తాను నమ్మకంతో ఈరోజు నేను ముందుకెళ్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి నేను చెప్పేది అదే, మీరు ముందుకెళ్ళండి, అస్సలు వెనకడుగు వేయకండి. ఏదో ఒక రోజు మనం మాత్రం ఖచ్చితంగా సక్సెస్ చూస్తాం, ఓకేనా? తప్పకుండా సక్సెస్ వచ్చే వరకు పోరాడదాం. ఏ రోజైతే మనకు సక్సెస్ వస్తుందో ఆ రోజు మన ప్రిపరేషన్ని స్టాప్ చేద్దాం. గెలిచే వరకు పోరాడటమే మన ధ్యేయంగా పెట్టుకొని ముందుకెళ్దాం, ఓకేనా? Thank you for watching to everyone. Please subscribe to my channel and support to my channel. ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారని.